అంటే నీళ్లు కొద్దిగానే ఒక రెండు మూడు మీటర్లైనా ఆపుతామని పేరు. దాంతోపాటు మన ఇండ్లు ఎవరైతే దెబ్బతిన్నాయో వాళ్ళందరికీ మన రాష్ట్రంలో ప్రకటించినటువంటి ఇందిరమ్మ హౌసింగ్ కాలనీ కింద జనరల్ కులాలకేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకేమో ఆరు లక్షల స్కీమ్ ఉంది. దానికి స్కీమ్తో సంబంధం లేకుండా, లాటరీతో సంబంధం లేకుండా ఈ దెబ్బతిన్న గ్రామాలన్నిటికీ ఇండ్లు కట్టేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకటి, ఇప్పుడే మా కృష్ణ చైతన్య గారు ఏలూరు జిల్లా సెక్రటరీ గారు, వారు కూడా ఒకసారి పరిచయం కావాల్సి కోరుతా ఉన్నాం. పరిచయం కన్నా వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఆ ప్రభుత్వం కూడా బాధ్యత వహించి అక్కడ దెబ్బతిన్న వాళ్ళకు కూడా ఇండ్లు ఇప్పించాలి. ఇవన్నీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి గుమ్మడిపల్లి ప్రాంతం అంటే ఒక చరిత్ర ఉంది. నాటి నుంచి నేటికి దోపిడీకి పీడనకు వ్యతిరేకంగా అనేక భూ పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో జరిగినాయి. మరి అనేక మంది నాయకులు ఈ ప్రాంతంలో కేసుల్ని ఇబ్బందులు ఎదుర్కొని కమ్యూనిస్ట్ పార్టీని అశ్వారావుపేట మండలంలో కానీ ఈ ప్రాంతంలో నిలబెట్టుకుంటా ఉన్నారు. మరి మన మధ్య లేకపోయినా మియాజాని గారి ఈ ప్రాంత పోరాటంలో ఉన్నారు. వారితో పాటు ఈ గ్రామస్తులు అనేక మంది పోరాటాలు ఉన్నారు. భూ పోరాటం ఇటు వేలేరుపాడు మండలం మునీరు గారు వీళ్ళందరూ కలిసి అనేక భూ పోరాటాలు చేశారు. ఏదే ఉన్నా గుమ్మడిపల్లి ప్రాంతంలో ఈ పార్టీ అశ్వారావుపేట మండలంలో యాక్టివ్గా మేము మనోళ్ళకి ఫోన్ చేస్తే అవసరమైతే మన రామకృష్ణ గారి సమేత మేము రెండు నెలలు రెండు మూడు డీసీఎంలు వేసుకొని ఒక రెండు వందల మంది తీసుకొని పోయినా సరే మన వాళ్ళ దగ్గర మేము ఇబ్బంది వస్తే అందరూ ఉంటా ఉన్నారు. కానీ ఆ స్థితి రాకుండానే అవతల వైపు తెగి అదేదో ఇంకా ఇటు తెగుంటే గుమ్మడిపల్లి ఆనవాళ్ళు కూడా లేకుండా మొత్తం కొట్టుకపోయేది. ఈ నేపథ్యంలో మా అందరి కోరిక ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క పనులు రేపు నీళ్లు ఇయ్యలేకపోతే మనకు వరి పంట పండదు. వరి పంట పండకపోతే దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి, వహించి రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపున డిమాండ్ చేస్తూ, మన వచ్చినాడు మేము ఇంటికాడే ఆగినప్పుడు ఆ అమ్మ మొత్తం కొట్టుకుపోయినాయా, బియ్యంతో సహా మాకు ఏం లేకుండా పోయినాయను. మీకు పోయిన దాంట్లో మేము చేసేది చాలా తక్కువ. అయినా మేము ఈ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఇక్కడికి వచ్చినాం తప్ప ఈ పంపిణీ చేసి ఏదో ఫోటోలు దిగిపోవడానికి రాలేదు. అదే వస్తానం కాబట్టి ప్రతి ఒక్కరం ఒక ధైర్యం చెప్పాలా, మా వెనక మా నాయకత్వం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన అండగా ఉందని చెప్పడానికి వచ్చినాం. ప్రతి కుటుంబం కూడా ఇక్కడ నలభై మూడు కుటుంబాలు దెబ్బతిన్నాయని మన స్థానిక ఈ గుమ్మడిపల్లి శాఖ పార్టీ నియోజకవర్గ సెక్రటరీ గారు లిస్టు పంపించారు. ఆ నలభై మూడు మందికి బియ్యం, కిరాణా సామాన్లు, తలా ఒక రెండు చీరలు మన వంతుగా మనం సాయం చేద్దాం. ఒక లక్ష రూపాయల విలువైన సామాను కొత్తూరు ఈ గ్రామానికి ఏర్పాటు చేద్దామని చెప్పి పార్టీ తరఫున ఇవ్వటం జరిగింది. ఇది కేవలం మీకు కొద్దిగా ఏదో ఇది పెద్ద ఉపయోగపడుతుంది కాదు, మనందరం సాయం చేయాలని చేతను పెద్దగా ఉపయోగపడుతుందని మేము ప్రభుత్వం దృష్టికి సమస్య తీసుకుపోయి ఈ సమస్యకి న్యాయం జరిగేదాకా మీ పక్షాన సిపిఐ పార్టీ పోరాడుతుంది, మీ తరఫున నిలబడుతుంది తెలియజేస్తూ.
మన కృష్ణ చైతన్య గారు ఈయన పశ్చిమ గోదావరి జిల్లా.
Audio Jungle.